హాయ్ అండి, welcome back to our channel Kothuri vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అయితే ఇప్పుడు వీడియో ఏంటంటే, పొద్దునైతే ఒక వీడియో పెట్టాను కదా, పూరీల వీడియో. దాని తర్వాత నెక్స్ట్ అనమాట. ఇది 9 నుంచి 10 లోపు పిల్లలకైతే టిఫిన్ అయితే చేశానండి. ఇప్పుడు టిఫిన్ చేసిన తర్వాత ఇంకా సింకు నిండా గిన్నెలు అయితే అట్నే ఉన్నాయి. పిల్లలందరికీ నెత్తికి నూనె పెట్టి జడైతే వేశాను. ఇల్లంతా శుభ్రంగా ఊడ్చేసి ఇంకా తూడ్చుకొని మళ్ళీ ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది అనమాట. గంట తర్వాత వంట అయితే ప్రిపేర్ చేద్దామని అయితే అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను. ఇవి వచ్చేసి సాంబార్లోకి, ఇవేమో సాంబార్ చేస్తానండి, ఇవేమో కాకరకాయ ఫ్రై. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. కాకరకాయ ఫ్రై అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక మనకి నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. నెల 2 నెలలు కూడా కాకరకాయ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది అనమాట. కాకరకాయ పచ్చడి అంటారు, కాకరకాయ ఫ్రై అనొచ్చు, ఏమైనా అనొచ్చు అనమాట. చూడండి ఎలా చేస్తానో ఇప్పుడు వీడియో అయితే చూడండి, మిస్ చేయకుండా లాస్ట్ వరకు. సో చూడండి, మా పిల్లల కోసం ఈ రోజు అయితే నేను మిగిలిపోయిన పప్పుతో సాంబార్ అయితే చేస్తున్నాను. తర్వాత కాకరకాయ ఫ్రై. ఓకే, బియ్యం అయితే కడిగి ఉంచుకున్నానండి. బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఈ అన్నం ఉడికేలోపు ఇందాక పూరి చేసిన ఆయిల్ ఉంది కదండి, అదే ఆయిల్లోనే నేను ఇప్పుడు కాకరకాయలు ఫ్రై చేస్తాను. ఈ నూనె కొద్దిగా తీసుకుని ఇదే ఆయిల్లో కాకరకాయలు డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ నూనె వేడెక్కే లోపు నేనేం చేస్తానంటే చింతపండు నానబెట్టుకున్నాను. ఈ చింతపండుని ఈ పప్పులో కలిపి, చింతపండు నీళ్ళని పప్పులో కలిపి పక్కకు పెట్టేసుకుందాం. ఫోన్ల కాడైతే గొడవ మా పిల్లలు. 4 ఫోన్లు ఉన్నాయి ఇంట్లో, 4 ఫోన్లు కూడా ఖాళీగా అయితే అస్సలకే లేవు. నువ్వు చూసినావు అంటే నువ్వు చూసినావు అనుకుంటున్నారు మా ఇంట్లో. ఇంకా సింక్ నిండా అంట్లు అట్నే ఉన్నాయండి, టిఫిన్ అంట్లు. ఈ వంట చేసినాక తోముదామని చెప్పేసి అన్నీ అలాగే ఉంచాను. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుందండి. మా పిల్లలు 9ంటికి టిఫిన్ చేశారు. తర్వాత వాళ్ళందరికీ కొబ్బరి నూనె పెట్టేసి నెత్తికి జడలైతే వేశాను. నలుగురు పిల్లలకి, ఇద్దరేమో అబ్బాయిలు, నలుగురేమో అమ్మాయిలు. దీంట్లో చింతపండు నీళ్ళు కలిపాను కదా, ఇదంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను.
ఇలా మిగిలిపోయిన పప్పుతో సాంబార్ ఎంతమంది చేస్తారండి? నేనైతే ఎప్పుడు చేయను, ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట. తక్కువ, ఎక్కువ పప్పు అయితే మిగలదు.
అంతా చార్జ్ చేస్తుంది.
మధ్యాహ్నం చూడాలి అదైతే బంగోలు ఏంటిది నేను చేసింది?
మా ప్రోగ్రామ్స్ ఏం లేవు.
ఎవరికి?
బకెట్ పెట్టు, నిండిద్ది వాటర్.
ఆల్రెడీ పప్పే కాబట్టి వండుకున్న పప్పు, దీంట్లో ఉప్పు కారం అన్నీ ఉంటాయి. చెక్ చేసుకొని చూసి మళ్ళీ వేసుకోవాలన్నమాట.
నా ఫేస్ మాస్క్ అంటే పెట్టుకుంటావా? పెట్టుకుంటావా?
పచ్చిమిర్చి వేసాను, ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కాబట్టి లైట్గా వేసుకుంటేనే సరిపోతుందండి.
నిజంగా బాగుంది రిజల్ట్.
చింతపండు వేసుకున్నాం కాబట్టి నేను చింతపండు నీళ్ళు కొంచెం ఉప్పు కొద్దిగా కారం అయితే వేస్తున్నాను.
ఏమో అని అంటారు నాకు కంటే అమ్మ లేకపోతే ఏమంటావు?
కొంచెం కొంచెమే వేసాను అనమాట. వేసుకొని ఇలా కలిపేసుకోవాలి.
ఏమన్నావు? వద్దులే,
ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాం.
ఒక బోర్డు కూడా అక్కడ కడుపు
నూనె అయితే వేడెక్కింది.
కడుపులు తిరుగుతుందట బోనక్క.
ఇప్పుడు దీంట్లో కాకరకాయ ముక్కలు వేస్తున్నాను.
ఏమైనా పూరి తిన్నది.
చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఉప్పు పసుపు వేసి ఈ రసాన్ని అంతా పిండిన తర్వాత ఫ్రై చేస్తారు. అలా చేయకూడదండి. ఎప్పుడైనా సరే ఇలా డైరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. మనకి ముక్కలు రౌండ్గా కావాలంటే రౌండ్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం.
మెయిన్గా పొట్ట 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 లాగేది పొట్ట.
రెండు వాయిలు అయితే వేస్తున్నాను అనమాట. ఒక వాయికి సరిపోను వేసాను. ఈ పక్కకు పెట్టేసి అవి తీసినాక మళ్ళీ వేస్తాను.
అదే నీకు అది తీసుకొద్దాం
మళ్ళీ ఈ వేగేలోపు నేను ఎల్లిపాయ కారం అయితే పట్టించుకుంటానండి.
ఆను
అన్నమైనాక చారు అనేది పెడతాను పొయ్యి మీద.
గమ్ము గమ్ము గమ్ము.
మైదా పిండి.
తెలుసు, వినాయక చవితికి డెకరేషన్ యూజ్ చేస్తారు.
చూడండి, పొట్టు అయితే తీయకూడదండి, డైరెక్ట్గా ఇలా పాయలు పాయలు వేసుకోవాలి. ఒక ఎల్లిపాయ మొత్తం కూడా వేస్తున్నాను. ఎల్లిపాయ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక ఎల్లిపాయ మొత్తం పొట్టుతో సహా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. దీనికి తగ్గట్లుగా కారం,
వీడియో కాల్ మాట్లాడుతుంది.
దానికి తగ్గట్లుగా కారం అయితే వేసుకోవాలి.
Happy donkey day.
కారం అయిపోయింది ఇంట్లో, అందుకనే మా అమ్మని పంపించమంటే పంపించింది ఇప్పుడే.
నీకే నీకే బిలేటెడ్ అన్నారు అంటే అయిపోయింది May 8.
దీంట్లోనే కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఈ కారంలోనే సరిపోను ఇప్పుడే వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని ఎల్లిపాయ కారం పట్టేసుకుందాం. చూసారు కదా, కాకరకాయలు ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా చేసుకోవద్దు అనమాట, కరకరలాడతాయి. ఇలా ఉంటే మనకి మెత్తగా ఉంటుంది ముక్క అనేది. మనకి కాకరకాయలో వాటర్ క్వాంటిటీ పోయి ఇలా ఉంటే సరిపోతుంది. మరీ దోరగా ఫ్రై చేసుకోకూడదు. ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వస్తే మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వీటన్నిటిని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. ఇవి చల్లారాక కొంచెం కలర్ అయితే మారుతాయండి. ఇంకా అన్నీ ఇలా బేషన్లోకి అయితే తీసుకున్నానండి. ఎందుకంటే దీంట్లోనే ఉప్పు కారం మళ్ళీ ఎల్లిపాయ కారం అయితే దీంట్లోనే కలిపేస్తానని ఇందులోనే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో మిగిలిన ఇంకొక వాయి ఉన్నాయి కదా కాకరకాయలు, ఇవి అయితే వేస్తున్నాను. మళ్ళీ ఇవి కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలాగే దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క అన్నం కూడా అయిందండి. అన్నం అయితే గంజంపుతాను నేను. ఎసరు ఎక్కువగా పోసి గంజంపుకుంటే మంచిగా ఉంటుందన్నమాట అన్నం పుల్లలు పుల్లలుగా. నాకు అదే అలవాటు. అన్నం అయితే అయిపోయింది. ఈ కాకరకాయలు ఫ్రై అయ్యేలోపు అన్నం అయితే వంపేస్తాను. ఇంకొక వాయి కూడా చక్కగా ఫ్రై అయ్యాయండి. చూడండి, సేమ్ అదే కలర్లో తీసేసుకోవాలన్నమాట. పక్కన అన్నం కూడా అయిపోయింది, ఉమ్మగిల్లింది. ఇంకా దించేసి చారు అయితే చేయాలి. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఈ గిన్నెలోకి అయితే వేసుకుందాం. అన్నీ ఈ గిన్నెలోకి అయితే వేసుకున్నాం కదా. చూడండి, కాకరకాయలు నేను కోసి ఉంచినప్పుడు పచ్చివి పైదాకా వచ్చాయి. చూసారు కదా, డీప్ ఫ్రై అయ్యాక కొద్దిగా అయిందనమాట. ఇవి వచ్చేసి అర కేజీ కాకరకాయలండి. చూడండి, కొద్దిగానే వచ్చింది మనకి ముక్కలైతే. ఇప్పుడు దీంట్లో నేను ముందుగానే ఒక పాయ మొత్తం ఎల్లిపాయలు, ఇంకా కారం అయితే మనకు టేస్ట్ ఎంత కారం తింటారో అంత కారం అయితే పట్టించుకున్నానండి. అంటే కొద్దిగా ఎగస్ట్రానే పట్టాను. ఇంకా దీంట్లో సరిపోయేంత వరకు అయితే వేసుకుంటాను అనమాట. చూసుకుంటూ ఈ ఎల్లిపాయ కారాన్ని ఈ ముక్కలకి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, మొత్తం ఈ కాకరకాయ ముక్కలకి ఎల్లిపాయ కారం పట్టేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలాగా నాకైతే మొత్తం కారం అయితే పట్టిందండి. నేను పట్టుకున్న వరకు అయితే మొత్తం వేసేసాను. ఉప్పు కారం ఇప్పుడే చూసుకున్నానండి, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఉప్పు కూడా ఇందాక కారంలోనే వేసాను అనమాట, ఎల్లిపాయ కారంలో. ఎల్లిపాయ కారంలో వేసుకోవటం వల్ల కారంలో మొత్తం మంచిగా కలుస్తుంది ఉప్పు అనేది. ఇలా పైన వేసుకోవటం వల్ల మళ్ళీ ఉప్పు ఉప్పుగా అనిపిస్తుంది. అందుకే ఎల్లిపాయ కారంలో వేసుకున్నాం అనుకోండి, అంతా ఈవెన్గా కలుస్తుంది అనమాట ఉప్పు. ఇప్పుడు ఇలా కలిపేసి పక్కకు పెట్టేసుకుందాం. తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, కాకరకాయలు కట్ చేసి డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లో ఇప్పుడు తాలింపు అనేది వేసుకుందాం.
ఆల్రెడీ మనకి నూనె వేడిగానే ఉంటుందండి, ఎక్కువ వేడి అవసరం లేదు. ఇంకా గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడు పల్లీలు వేసుకుంటున్నానండి. దీంట్లో ఒక చిన్న కప్పు పల్లీలు అయితే వేసుకున్నాను. పల్లీలు ఎక్కువగా ఉంటేనే ఇష్టపడతారనమాట పిల్లలైతే. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోవాలి. పల్లీలు మనకి కొద్దిగా దూరగా ఫ్రై అయ్యాయండి. తర్వాత దీంట్లో ఒక 2 స్పూన్ల వరకు తాలింపు గింజలు వేసుకుంటున్నాను. తాలింపు గింజలు కూడా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా పల్లీలు తాలింపు గింజలు ఎక్కువ వేసుకోవటం వల్ల పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలైతే ఈ కాకరకాయ ముక్కలు పక్కకు పెట్టి ఈ పల్లీలు ఈ తాలింపు గింజలు ఏరుకొని తింటారనమాట. అంటే క్రిస్పీగా కటకట ఉంటాయన్నమాట అందులో, అందుకనే ఇవే తింటారు ఎక్కువ శాతం. అందుకే ఎక్కువగా వేస్తాను నేను. ఇలా చేసి ఉంచుకున్నారనుకోండి పచ్చడి మనకి 2 నెలల వరకు పాడవదండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు తాలింపు గింజలు అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను. తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత ఫ్రెష్గా ఉండే కరివేపాకు అయితే ఒక కప్పు నిండా వేసుకున్నానండి. కరివేపాకు వేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికే ఇంకా కొద్దిగా ఏమన్నా పచ్చిదనం ఉంటే ఇవి కూడా ఏగిపోతాయి అన్నమాట. తీసి పక్కన అయితే పెట్టుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ కలర్ అయితే మాడకూడదు అనమాట. కలర్ మారకూడదు, ఇలాగే ఉండాలి. ఇలా బ్రౌన్ కలర్ ఉంటే సరిపోతుంది మనకి. ఈ ఆయిల్ దింపి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, దింపి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఈ తాలింపు అనేది కాకరకాయలలో వేసుకోవాలి. వెంటనే వేసుకోకూడదండి. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు ఈ ఎల్లిపాయ కారంలో వేసుకున్నాం అనుకోండి, కారం అనేది నలుపు వస్తుంది అనమాట. అందుకే ఎప్పుడైనా సరే తాలింపు ఏదైనా సరే కారంలో అసలు కలపకూడదు అనమాట. కొద్దిగా చల్లారాక కలుపుకున్నాం అనుకోండి, కారం కలర్ అనేది మారదనమాట. ఈ తాలింపు కొద్దిగా చల్లారిన తర్వాత ఈ కాకరకాయలో కలిపేసుకుందాం. ఈలోపు నేనైతే సాంబార్ అయితే చేసుకుంటానండి. కాకరకాయ కారం అన్నం అయితే అయిందండి. సాంబార్ అయితే చేస్తున్నాను. సాంబార్ వీడియో మాత్రం అస్సలు మిస్ చేయొద్దండి. సూపర్గా ఉండే హోటల్ స్టైల్ సాంబార్ అయితే చేసి చూపిస్తాను. ఎవరు కూడా మిస్ చేయకుండా చూడండి. చాలా చాలా టేస్టీగా చేస్తాను అనమాట. సాంబారు అన్ని కూరగాయలు వేసేసి చేస్తాను, ఎక్సలెంట్గా చేస్తాను అనమాట. ఎవరు కూడా మిస్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకే అండి. చూడండి, సాంబార్ కోసం అయితే అన్నీ కట్ చేసి ఉంచుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, ఆలుగడ్డ, దోసకాయ, క్యారెట్, కొత్తిమీర అనమాట. ఇంకా దీంట్లో దొండకాయ వేసుకోవచ్చు, బెండకాయ వేసుకోవచ్చు, సొరకాయ, ములక్కాయలు, ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు అండి. బీన్స్ కానివ్వండి, ఏదైనా వేసుకోవచ్చు. చాలా చాలా హెల్తీ అనమాట. పిల్లలు మనకి ఇందులో ఏ కూరగాయలు తినపోయినా సరే సాంబార్లో ఉడికిచ్చి పెట్టినా సరే ఆ రసం అనేది సాంబార్కు దిగుతుంది కాబట్టి ఇలా చేసి పెడితే పిల్లలకైతే చాలా హెల్తీ అండి. అయితే ఇప్పుడు ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ అయితే వెలిగించాను. ఇందాక పప్పు వండాను కదండి, అదే కుక్కర్ గిన్నెలో అయితే చేస్తున్నాను. దీంట్లో కొద్దిగా నూనె వేస్తున్నాను.
ఆల్రెడీ మనం పప్పుకి తాలింపు పెట్టుకున్నాం కదా, మిగిలిపోయిన పప్పుతోటే చేస్తున్నాను, పెసరపప్పుతోటి. నూనె కొద్దిగా వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను తాలింపు గింజలు వేస్తున్నాను. తర్వాత ఒక స్పూను జీలకర్ర, నెక్స్ట్ ఒక 2 ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి వేసాను. తర్వాత ఒక 4 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. ఇవి కొంచెం కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట ఈ తాలింపు. ఇవి మనకు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లో ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి కొద్దిగా దోరగా ఫ్రై అయిపోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే కొద్దిగా ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చాలా కొంచెమే వేసాను. ఇది వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాలు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని మిగిలిన కూరగాయలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేసుకోవాలి. కొత్తిమీరతో సహా అన్నీ వేసేసుకోవాలి ఒకసారి. వేసుకొని చక్కగా ఇలా కలిపేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు బాగా మగ్గించుకోవాలండి. తర్వాత దీంట్లో మనం కలిపి ఉంచుకున్న ఈ పప్పు చారు ఉంటుంది కదా, అదంతా దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. సూపర్గా ఉండే సాంబార్ అండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. అసలు టేస్ట్ మాత్రం అదిరిపోతుందన్నమాట. దీంట్లో నేను ఇప్పుడు ఏం వేస్తానంటే, ఇప్పుడు దీంట్లో సాంబార్ పౌడర్ వేసుకుంటున్నానండి. సాంబార్ పౌడర్ వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే మనకు సేమ్ ఫంక్షన్లలో ఇంకా రెస్టారెంట్లో తింటాం కదండి, సేమ్ యాజ్ it is ఫంక్షన్లలో అదే స్మెల్ భలే ఉంటుందండి సాంబార్ అయితే. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇలా కలిపేసుకొని ఇంకా మసిలిపోవాలి ఇది, ఇవన్నీ ఉడికిపోవాలన్నమాట. ఈ దోసకాయలు, ఆలుగడ్డ, టమాటా ఇవి మెత్తగా ఉడికిపోయే వరకు ఈ సాంబార్ అయితే పొయ్యి మీద పెట్టేశానండి. ఈ సాంబార్ మసిలేలోపు ఇదైతే చల్లారిపోయింది. ఈ తాలింపు ఈ కారంలో కలిపేసుకోవాలి మొత్తం.
ఇదంతా చక్కగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. అసలు చూడండి, కొద్దిగా వేసుకుంటే అన్నం మొత్తం కలిసేస్తుంది అనమాట. కొద్దిగా వేసుకొని తింటే చాలండి, యమ్మీ యమ్మీ సూపర్ టేస్టీగా ఉంటే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి చూడండి, కాకరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఒక పక్క ఏమో సాంబార్ అవుతుంది. మరి చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకైతే. వంటింట్లో అయితే వామ్మో మామూలుగా లేదండి. ఈరోజు 2 రోజుల నుంచి చచ్చిపోతున్నా వంటింట్లో పని చేయాలంటే. టేస్ట్ అయితే చెప్తాను, అన్ని కారం ఉప్పు కారం సరిపోయిందో లేదో. అసలు మామూలుగా లేదండి పచ్చడి. పచ్చడి అనొచ్చు, ఫ్రై అనొచ్చు, ఏదైనా అనొచ్చు అనమాట. అసలు చికెన్ మటన్ ఏం అవసరం లేదండి, ఈ యొక్క పచ్చడితోటి ప్లేట్లు ప్లేట్లు తినేసేయచ్చు అన్నం. ఈరోజు మా ఇంట్లో కాకరకాయ ఫ్రై, సాంబారు, నైట్ చేసిన చికెన్ ఫ్రై ఉంది, ఇంకా మామిడికాయ పచ్చడి ఉంది, రకరకాల వంటలు అనమాట. మా పిల్లల కోసం చేశాను ఈరోజు. అసలు ఈ ఉబ్బకి ఆన్ అయితే అనిపిస్తుందండి చూడండి, కారిపోతుంది నాకైతే బొట్టు కూడా. ఆహా, ఓకే అండి. ఒక పక్కేమో చెమటలు, ఒక పక్క సాంబారు, ఒక పక్కేమో కాకరకాయ ఫ్రై, ఇంకా సింక్ నిండా గిన్నెలు చూడండి. ఓకే అండి, ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.